Dear customer, good morning అండి అందరికీ. ఈరోజు మీర్పేటలో ఒక గానుగలో వచ్చేసి కురుడి కోకోనట్ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నామండి. కురుడి కోకోనట్ ఆయిల్ అందరికీ తెలుసు. మామూలుగా కొబ్బరి బొండాలు చెట్టుకు వదిలేసినప్పుడు కొబ్బరిలో మనకి వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయి ఉంటుందండి. దాని తర్వాత టెంక పగలగొట్టినాక గుండ్లు గుండ్లుగా రావడం జరుగుతుందండి. దీన్ని మనము కురుడి కొబ్బరి అంటాము. బయట దొరికేటటువంటి కొబ్బరికి మొత్తం కూడా సల్ఫర్ అనేటటువంటి కెమికల్ అనేది అప్లై చేశారండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసము. ఏదైతే మనం ఒడిబియ్యం కొబ్బరి అని, తర్వాత పూజకు ఉపయోగించే కొబ్బరి అండి, ఆ కొబ్బరితో పట్టినటువంటి ఆయిల్ అనేది వంటకి పనికిరాదండి. ఓన్లీ కురుడి కొబ్బరితో తీసిన ఆయిల్ అనేది వంటకి పనికిరావడం జరుగుతుంది. అలాగే VRK diet చేసే వాళ్ళకు కూడా ఈ కొబ్బరి నూనె అనేది చాలా బాగుంటుంది. సో ఈ కొబ్బరి నూనె ఇప్పుడు మనం మీర్పేటలో పట్టడం జరుగుతుంది. లైవ్లో ఆయిల్ తీసుకోవాలనుకునే వాళ్ళు మీర్పేట బ్రాంచ్ని సంప్రదించగలరు. అలాగే ఇంకొక గానుగలో వచ్చేసి మనము పల్లి ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాము. ఈ కొబ్బరి నూనె కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనము హెయిర్ కూడా ఇదే ఆయిల్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఎందుకంటే ఇది కెమికల్ ఫ్రీ కాబట్టి. Thank